ఏమండి? ఏమండి?
ఏంటయ్యా?
ఏం ఆలోచిస్తున్నారు?
ఏం ఆలోచించడానికి ఏముంది, పొద్దున్న పొద్దున్నే మా దగ్గర చుట్టం నన్ను నానా తిట్లు తిడుతూ మెసేజ్ పెట్టిందయ్యా.
ఆ పని మీరు కదా చేస్తుంటారు. అయినా ఆవిడకి ఏమైందిట?
ఏమవటం ఏముంది, మంచి చెడు వాటి గురించి చెప్పబోయి మ్యారేజీల్లో లొసుగుల గురించి నువ్వు చెబుతున్నావు, అవి సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, నష్టం చేస్తాయి తప్ప అని ఆ మెసేజ్ సారాంశం.
ఓహో, అయితే మంచి ఏంటంట?
మంచి చెడు ముందే తెలిస్తే చెడు ఎందుకు చేస్తారు ఎవరైనా? ఏంటి చెప్పు. అయినా మంచి చెడు తెలిస్తేనే కదయ్యా మంచిని గురించిన మంచి తెలిసేది.
అలా పెట్టాల్సింది గడ్డి.
ఏమిటి? అబ్బా, నేనేమన్నా తెలివి తక్కువ ఏమిటి? అలా మెసేజ్లు చేసే వాళ్ళకి నేనేం చేస్తానో తెలుసా? నేను తిరిగి రిప్లై ఇవ్వను. అయినా నా వెల్విషరే అనుకో, నా మంచి కోసమే చెప్పుంటుందనుకో. ఒక్క నిజం చెప్పమంటావా?
చాలా కాలం తర్వాత వింటున్నాను మీ నోటి నుంచి నిజం అనే మాట. చెప్పండి.
ఇప్పుడు 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చెయ్యమన్నారు పెద్దలు.
అంటే ఇప్పటిదాకా జరిగిన పెళ్ళిళ్ళు అబద్ధ పెళ్ళిళ్ళు అంటారా ఏంటి?
ఇదే మరి నేనేదో చెబుదామనుకుని ఇంకేదో చెప్తాను, దానికి నువ్వేదేదో ఊహించేసుకుని ఇంకేదేదో భాష్యం చెప్పేస్తూ ఉంటావు.
అయినా 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళకు వీళ్ళు అవుతారంటారు. అలాంటిది వాళ్ళ తరబడి వాళ్ళు ఏకంగా కాపురమే చేసేస్తున్నప్పుడు నేను, మీరు, నువ్వు ఏంటండి?
ఆ మాటకు వస్తే నేను నువ్వు ఏంటి, నువ్వు నేను ఏంటి అంటే నాకేం అర్థం కాదు. కానీ ఇగో అలా అవరయ్యా. ఎందుకంటే మీరు మగాళ్ళు, మా డాష్కి దాపురించిన మొగుళ్ళు అని మీరు అంటూ ఉంటారు. సరే, నువ్వేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు, కొంపతీసి నువ్వు వేస్తున్న దోశ దోశలా రాలేదా ఏమిటి?
అదేం లేదండి.
మరి
పొద్దున పొద్దున్నే మా అక్క ఫోన్ చేసి, ఏమేవ్ ఆ సంబంధం ఏదో బాగున్నట్టుంది, కొంచెం మీ ఆయనకి చెప్పి మ్యాచ్ ఫిక్సింగ్ చేయొచ్చు కదా మా వాడికి అంది.
దానికి నువ్వేమన్నావు?
అసలు ఏ ఫిక్సింగ్ చేయడానికైనా ఆ అమ్మాయి ఫోటో కానీ కాంట్రాక్ట్ ఫోన్ కానీ నెంబర్లు కానీ ఉండాలి కదా మన దగ్గర, లేవన్నాను. అంతే, వెంటనే తోక తొక్కిన తాచులాగా ఇంత ఎత్తు లేచిందండి.
ఏంటి ఫోన్లోనే అంత ఎత్తు లేచిందంటే ఎదురుగా ఉండుంటే ఇంకెంత ఎత్తు లేచేదో.
అబ్బా, ఇదే మరి శుభమా అంటూ సీరియస్గా సీరియల్ లాగా చెప్తుంటే మధ్యలో దిక్కుమాల యాడ్స్ లాగా మీరు ఆ డైరెక్షన్ ఏంటి ఒకటి.
అది డిస్టర్బెన్స్ కాదే, డిస్టర్బెన్స్ కాదు, పర్ఫార్మెన్స్. వినిపించడం తప్ప తెర మీద ఎప్పుడు కనిపించడం నువ్వే ఓ పర్ఫార్మెన్స్ చేసేస్తుంటే నాకేం చేయమంటావు? నేను ఎప్పుడు ఏ మొహం పెట్టుకునైనా సరే తెర మీద కనిపించేవాడిని. నేనెంత పర్ఫార్మెన్స్ చేయాలి, నేనెంత ఓవర్ యాక్షన్ చేయాలి, నేనెంత పర్ఫార్మెన్స్ ద్వారా నిన్ను డామినేట్ చేయాలి చెప్పు.
అందుక అది తెలియక ఏదో మాట్లాడేశాను. అంటే కథ చెప్తున్న వాళ్ళు మధ్యలో వింటున్న వాళ్ళు ఊ ఊ అంటూ ఊ ఊ కొట్టినట్టు.
అదే ఊ ఊ ఊ అంటూ ఊ కొట్టినట్టు అంతే కదా. ఇక అయినా నువ్వు అసలు పూర్వజన్మలో ఏ ప్రఖ్యాత కవయిత్రు రచయిత్రు అయ్యుండేదానివని నాకు డౌట్. ఏమంటావు?
మీ డౌట్ నిజమేనండి. అయినా పూర్వజన్మే కర్మ, ఈ జన్మలోనే నేను రచయితని అవ్వాల్సిందని. జంధ్యాల శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలో శ్రీలక్ష్మిలాగా త్రుటిలో తప్పిన ప్రమాదంలాగా నా పాత్ర మీరు పోషించేస్తున్నారు.
నాకే విషయం అంతుందా నీ వెనక రచయిత్ర కథ? మరి రోజు చెప్పలేదేంటయ్యా ఈ విషయం?
మీరు అసలు చెప్పనిస్తే కదా, తొక్కేస్తున్నారు కదండి.
ఏమిటి మేము?
ఎప్పటికప్పుడు మమ్మల్ని, మా టాలెంట్ని పైకి మాత్రం మీ మగాళ్ళందరూ లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటూ వీరావేశంగా పాట పాడి మా మహిళా లోకాన్ని పడగొట్టించేసి నారీ శక్తిని తొంగలోకి తొక్కేయడం, ఆవేశంగా మీరు మా మీద చేస్తున్న అఘాయిత్యాలు, అత్యాచారాలు.
ఎంత అజ్ఞాత అద్భుత రచయితని నీ లోపల ఉన్నా అలా కాని పదాలని లేని పదాలని భాషని పెట్టేసేసి భాషని కూని చేయటం అదేమైనా సమంజసమా?
ఆ మాటకొస్తే అన్నింటినీ కూని చేసేది మీ మగాళ్ళు కదూ.
మేమా?
తాళి కట్టించుకునేప్పుడు వంగాలి, దండం పెట్టేటప్పుడు వంగాలి, దండాలు పెట్టేటప్పుడు వంగాలి. ఇంతేనా? వంట అంతా చేశాక వడ్డించడానికి కూడా మేమే వంగాలి. ఎంతకాలం అండి ఇలా వంగడం? ఇంక మీ ఆగడాలు చెల్లవు. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి.
శ్రీశ్రీ గాని పూనాడా కొంపతీసి శివుడికి. అయినా శ్రీశ్రీ పుట్టినరోజున నీతో డిస్కషన్ చేయటం ఉంది చూసావు, అది నాది బుద్ధి తక్కువ. అయినా మీరెవరయ్యా, మీరెవరు? కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా.
ఏమిటయ్యా కన్నీళ్ళు?
ఇవి కన్నీళ్ళు కాదండి, ఆనంద బాష్పాలు. అయినా నా కోపం వచ్చినప్పుడల్లా మీరు ఇలా ఈ పాట పాడి నన్ను అసలు కరిగించేస్తున్నారు. ఎక్కడి నుంచి అబ్బిందండి మీకు ఈ విద్య?
అనుభవం, స్వీయ అనుభవం. అయినా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సలుపేమున్నది, ఇద్దరమొకటే చేయి కలిపితే ఎదురేమున్నది, మనకి కొదవేమున్నది.
ఏమండి, మీ మాట కాదు పాట కూడా మత్తుగా ఉంటుందండి.
అవునా? Thanks. కానీ ఇంకా ఆ మత్తు అన్న పదాన్ని మార్చి మధురంగా ఉంటుందని చెప్తే బాగుంటుందయ్యా.
బాగుంటుంది, కానీ లేని మాధుర్యాన్ని తెచ్చి విషాన్ని అమృతం చెయ్యలేం కదా.
సరే సర్లే, ఆ విషయం వదిలే. ఈరోజు ఇంకో ఎలాగైనా మా ఫ్రెండ్ ఆ మురళీకృష్ణ గారికి ఫోన్ చేసి మెసేజ్ పెట్టి ఆ సంబంధం తాలూకు అమ్మాయి ఫోటో, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా పంపించమంటాను నాకు, సరేనా? అప్పటిదాకా కొంచెం శాంతం శాంతం ప్రశాంతం బంగారం.
మీ మగాళ్ళున్నారు చూశారు, క్షణంలో ఇట్టే మట్టిని బంగారంగా మార్చేస్తారు.
అది నేను అనాలి, కానీ నీ నిజాయితీని నేను ఒప్పుకుంటున్నానయ్యా, తప్పదు కదా, ఎంతైనా నువ్వు నాకు బంగారం. సరే సర్లే, ఏదో ఫోన్ వస్తున్నట్టు చూడు, మీ అక్క చెల్లు అయి ఉంటుందిలే ఈ సంబంధాల కోసమే.
పాపం ఏమిటండి, పుణ్యం అనాలి.
నా మనసులో ఏమనుకున్నానో అవన్నీ బయట నువ్వు అనేసుకుంటున్నావు, ఏమిటో. అవునులే, మర్చిపోయాను, మీ సైడ్ వాళ్ళు కదూ, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే మనల్ని తొక్కేస్తారు.
అంతే.